మా ఆరాధన నీకే ప్రభువా అంటూ హృదయపూర్వకంగా కొయిరువారితో కలిసి రెండో మారు ఘనముగా గట్టిగా పాడుతూ మనం దేవుని వాక్యం వినడానికి మనం సిద్ధపడదాం.
దేవునికి స్తోత్రం. దేవుడు నాకు దయచేసినటువంటి తలాంతులను బట్టి ఈ యొక్క పాటను రాయడానికి, దాన్ని స్వరపరచడానికి, మీ అందరితో దాన్ని నేర్పించడానికి దేవుడు నాకు దయచేసినటువంటి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఈ యొక్క పాటను మొట్టమొదటిసారిగా ఈ యొక్క మన సంఘములోనే పాడుతూ ఉన్నాము. కేవలము బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలని ఆధారం చేసుకుని ఈ యొక్క పాట రాయడం జరిగింది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము, అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం నుంచి 33వ వచనములని ఆధారం చేసుకొని ఈ యొక్క పాటని దేవుడు నా చేత రాయించాడు, అలాగే స్వరపరిచేటట్లుగా చేశాడు. దయచేసి మనమందరం కలిసి మన చేతులు పైకెత్తి దేవుణ్ణి ఆరాధిద్దాం. నారాధన నీకే, నారాధన నీకే, నారాధన నీకే, నారాధన నీకే. అందరం కలిసి పాడదాం. మారాధన నీకే, మారాధన నీకే, మారాధన నీకే, మారాధన నీకే. స్తోత్రం ప్రభువా. నీ ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా యొక్క ప్రతి అవసరాన్ని తీర్చున్న తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, గడిచినటువంటి వారాలంతా నీ యొక్క కృపాక్షేమాలు మా వెంట వచ్చినట్లుగా చేసి ఈ యొక్క మాసపు చివరి ఆదివారం రోజు మమ్మల్ని నీ యొక్క మందిరంలో ప్రవేశింపచేసి ఈ విధంగా ప్రభా మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు మాకు దయచేసినటువంటి ఈ యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొచ్చు ఈ యొక్క పాట ద్వారా మిమ్మల్ని ఆరాధిస్తుండగా మీరు మా యొక్క స్తుతులపై ఆసీనులు కమ్మని వేడుకొంచున్నాం తండ్రి. నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి అవసరమును తీర్చుచున్న తండ్రి నీకే స్తోత్రములు. నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరమును తీర్చుచున్న తండ్రి నీకే స్తోత్రములు. అందరం చేతులెత్తి పాడదాం. మా ఆరాధన నీకే, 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 మా ఆరాధన నీకే. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమని చింతింపకుడి. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియనని వాగ్దానం చేసినటువంటి యేసయ్యను స్తుతిస్తూ ప్రతి ఒక్కరం పాడదాం, ఆయన నామాన్ని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. స్తోత్రం. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమని చింతింపకుడి. ఇవి అన్నీ మీకు కావలెనని తండ్రికి తెలియునని నీకే స్తోత్రములు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమని చింతింపకుడి. ఇవి అన్నీ మీకు కావలెనని తండ్రికి తెలియునని నీకే స్తోత్రములు. చేతులెత్తి పాడదాం. మా ఆరాధన నీకే, మా ఆరాధన నీకే, గ్లోరీ, మా ఆరాధన నీకే, అవునేసయ్యా, మా ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడుననేటువంటి సెలవిచ్చినటువంటి యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం, విశ్వసిద్దాం. స్తోత్రం ప్రభువా. Hallelujah, hallelujah. We praise you, Lord, we praise you, we praise you. స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం దేవా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడుననిన నీకే స్తోత్రములు. అందరం కలిసి పాడదాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడుననిన నీకే స్తోత్రములు. చేతులు పైకెత్తి పాడదాం. మా ఆరాధన నీకే, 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 మా ఆరాధన నీకే. నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి అవసరమును తీర్చుచున్న తండ్రి నీకే స్తోత్రములు. నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరమును తీర్చుచున్న తండ్రి నీకే స్తోత్రములు. చివరిగా మా ఆరాధన నీకే. ప్రతి ఒక్క చేతులు పైకి పాడదాం. ఆరాధన నీకే స్తోత్రం, ఆరాధన నీకే, హల్లెలూయా. మా ఆరాధన నీకే యేసయ్యా, మా ఆరాధన నీకే, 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 అవునయ్యా, మా ఆరాధన నీకే యేసయ్యా, మా ఆరాధన నీకే. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.